బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వన్ ఆఫ్ the contestant అయిన నిఖిల్ మాల్యాకర్ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత ఆయన ప్రేమించిన కావ్య కోసం సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వస్తున్నాయి. కావ్య అలానే నిఖిల్ బ్రేకప్ తీసుకొని విడిపోయారు అంటూ కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇటీవలే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో నిఖిల్ కూడా కావ్య కోసం ఇండైరెక్ట్గా చెప్తూ ఎమోషనల్ అయిన సీన్స్ మనందరం చూసాము. అయితే గోరింటాకు సినిమాతో నిఖిల్ బుల్లితెరకు హీరోగా పరిచయం అయ్యారు. చాలా సీరియల్స్లో నటించిన మొదటి సీరియల్లో కావ్య సరసన నటించారు. అప్పటి నుండి వీరిద్దరూ ప్రేమలో ఉన్నారంటూ చాలా వార్తలే వచ్చాయి. ఆ వార్తలకి వీళ్ళు కూడా చాలా బలాన్ని చేకూర్చారనే చెప్పాలి. ఇద్దరూ కలిసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, ఇద్దరూ కలిసి చాలా రకాల షోస్లో కనిపించడంతో వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు అనే వార్తలు నిజమయ్యాయి. అయితే వీళ్ళు శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోస్కి కూడా వచ్చి పూలదండలు మార్చుకోవటం, ఇద్దరిపై ఒకరిపైన ఒకరికి ఫ్యామిలీ ఎమోషనల్ బాండింగ్ ఉంది అంటూ చెప్పడంతో ఆ వార్తలు నిజమే అని జనాలు కూడా నమ్మారు. అయితే ప్రస్తుతం వీరిద్దరూ ఒకరిని ఒకరు అన్ఫాలో చేసుకున్నారు. దానితో పాటుగా Bigg Boss season eight stage పైకి వచ్చి నిఖిల్ నేను సింగిల్ అంటూ కూడా చెప్పారు. అయితే ఈ విషయం పైన నెటిజన్లు చాలా బాధపడ్డారు. వాళ్ళను అభిమానించే వాళ్ళు కూడా వీళ్ళు సింగిల్ అయితే ప్రేమించుకోవట్లేదా, పెళ్లి చేసుకోవట్లేదా అంటూ కూడా వార్తలు రాస్తున్నారు. అయితే నిఖిల్ ఎమోషనల్ అయిన పద్ధతి చూస్తే ఖచ్చితంగా వీరిద్దరికీ బ్రేకప్ జరిగిందని అర్థమైంది. నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో డైరెక్ట్గానే చెప్తాడు, నేను చాలా రోజులుగా ఒక విషయం పైన బాధపడుతున్నాను అని. ఆ విషయం ఖచ్చితంగా కావ్యనే అయ్యుంటుంది అని జనాలు ఫిక్స్ అయ్యారు. అప్పటి నుండి కావ్య నిఖిల్కు బ్రేకప్ జరిగిందంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు రాస్తున్నారు. మొదటి సీరియల్ నుండి ఇద్దరు కలిసే ఉన్నారు. ఇక బిగ్ బాస్కి వెళ్తున్న నిఖిల్కు చాలా మంది స్నేహితులు ఆల్ the best చెప్పినా సరే ఎంతో సాన్నిహిత్యంగా ఎన్నో షోస్లో కనిపించిన కావ్య మాత్రం ఎటువంటి పోస్ట్ చేయలేదు. అలానే కావ్య నిఖిల్ని అన్ఫాలో చేయడం, నిఖిల్ కూడా కావ్యను అన్ఫాలో చేయడంతో ఇద్దరు బ్రేకప్ తీసుకున్నారనే వార్తలు తెరపైకి వచ్చాయి. అయితే ప్రస్తుతం నిఖిల్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి one of the strong contestant అని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో ఆయన గేమ్ని చాలా బాగా ఆడుతున్నారు. ఇక టాప్ ఫైవ్కి వెళ్ళి విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువగా నిఖిల్లో కనిపిస్తున్నాయి. ఈ మధ్యలో మళ్ళీ కావ్య కోసం టాపిక్స్ రావడంతో నిఖిల్కి బ్యాడ్ ఫేమ్ వస్తుందా ఏంటి అనే ఆలోచన ఉంది. దీనిపైన అభిప్రాయం కామెంట్.